idtv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. సమాజమా ఇకనైనా మేలుకో. పంచభూతాలలో గాలి ఒకటి. మానవ మనుగడకు ఈ పంచభూతాలలో గాలి ప్రాముఖ్యత ఎంతో ఉంది. అలాంటిది ఇప్పుడున్న జరుగుతున్న వాతావరణ మార్పులలో గాలి కాలుష్యం పెరిగిపోయింది. సో ఈరోజు అదేంటో తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's watch the story. దేశ రాజధాని ఢిల్లీలో గాలి నాణ్యత రోజు రోజుకు తగ్గుతుంది. పెరిగిపోతున్న కాలుష్యం కారణంగా రీసెంట్గా నవంబర్ తొమ్మిదిన ఢిల్లీలో గాలి నాణ్యత ప్రమాదకర స్థాయికి చేరింది. బవానా, మోతీబాగ్ ప్రాంతాల్లో తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నాలుగు వందలకు చేరిందని కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తన వెబ్సైట్లో పేర్కొంది. ఇతర ప్రాంతాల్లోనూ ఈ ఇండెక్స్ మూడు వందల నుంచి నాలుగు వందల మధ్య ఉన్నట్లు తెలిపింది. ఏక్యూఐ సూచి నాలుగు వందల కంటే ఎక్కువగా ఉంటే వాయు కాలుష్యాన్ని ప్రమాదకర స్థాయిగా పరిగణిస్తారు. ఈ కాలుష్యం కారణంగా ఢిల్లీలో ప్రజా ఆరోగ్యం విషయంలో అత్యవసర పరిస్థితి, హెల్త్ ఎమర్జెన్సీ ఏర్పడింది. పాఠశాలలు మూతపడ్డాయి. ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రావద్దని సూచనలు చేశారు. శ్వాసకోశ వ్యాధులతో వేలాది మంది రోగులు ఆసుపత్రి బాట పట్టారు. ప్రపంచంలోనే అత్యంత కాలుష్యపూరితమైన గాలిని పీలుస్తుండడం వల్ల ఇలా జరుగుతుందని నిపుణులు ఆఫ్ the రికార్డ్గా చెప్తున్నారు. కోట్లాది మంది నివసిస్తున్న ఢిల్లీ నగరాన్ని గ్యాస్ ఛాంబర్గా కొందరు చెబుతుంటారు. అయితే ఉత్తర భారతదేశంలో ఇదొక్కటే కాదు, మరికొన్ని నగరాల్లోనూ దాదాపు ఇలాంటి పరిస్థితే ఉంది. ప్రపంచ కాలుష్య నగరాల్లో భాగంగా ఉన్న గుర్గావ్, గాజియాబాద్, ఫరీదాబాద్, భీవాడి, నోయిడా ఇటువంటి నగరాలన్నీ ఢిల్లీ చుట్టూ ఎనభై కిలోమీటర్ల పరిధిలోనూ ఉంటాయి. ఈ ఎనభై కిలోమీటర్ల పరిధిలో గాలి నాణ్యత అధ్వానంగా ఉంటుంది. పర్యావరణ సంస్థ గ్రీన్ పీస్ ఇలాంటి పెద్ద నగరాల్లో కాలుష్యంపై రెండు వేల పద్దెనిమిదిలో ఒక స్టడీ చేసింది. ఆ అధ్యయనం ప్రకారం అప్పటికి ప్రపంచంలోని ముప్పై అత్యంత కాలుష్యపూరిత నగరాల్లో ఇరవై రెండు భారత్లోనే ఉన్నాయి. ఈ నగరాల్లో గాలిలో ప్రమాదకర కణాల స్థాయి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO చెప్పిన ప్రమాణాల కంటే చాలా ఎక్కువగా ఉందని అధ్యయనం పేర్కొంది. గాలిలోని ఈ విషపూరిత సూక్ష్మ కణాలను particulate matter two point five అంటారు. ఈ సూక్ష్మ కణాలు పొగ, ధూళి కణాలు, కార్బన్ కణాలు కావచ్చు, లేదంటే వాటి మిశ్రమం కూడా కావచ్చు. రికార్డు స్థాయిలో నమోదవుతున్న పొగ మంచుతో ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసిస్తున్న దాదాపు మూడు కోట్ల మంది గత వారం రోజులుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఇది ఇక్కడికే పరిమితం కాదు. ఉత్తర భారతం, ముఖ్యంగా గంగా నది పరివాహక ప్రాంత మైదానాలు కాలుష్య కాసరాలుగా మారుతున్నాయి. పొరుగు దేశాలైన నేపాల్, బంగ్లాదేశ్ కూడా ప్రమాదంలో ఉన్నాయి. ఎందుకంటే పశ్చిమంగా వీచే గాలులు ఈ దుమ్ము పొగను హిమాలయాల వైపు వెళ్తున్నాయి.
ఇక్కడ తలెత్తుతున్న ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, భారత్లో గాలి నాణ్యత ఎందుకు ఇంత దారుణంగా ఉంటుంది? మరీ ముఖ్యంగా అక్టోబర్ నవంబర్ నెలలో ఎందుకు ఈ పరిస్థితి? ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు ఉత్తర భారతంలోని రాష్ట్రాలలో కూడా పంట వ్యర్థాలను పొలాలలోనే తగలబెడుతుండడం వాయు కాలుష్యానికి ప్రధాన కారణంగా చెబుతారు. పంట వ్యర్థాలను తగలబెట్టిన పొగతో కలిసి పశ్చిమ గాలులు ఢిల్లీ వైపు వీస్తాయి. ఈ కారణంగా ఏటా అక్టోబర్ నవంబర్ నెలల్లో ఢిల్లీ వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరుతుంది. పంట వ్యర్థాలు కాల్చే విషయంలో నిబంధనలు పాటించకపోవడం వల్లే ఈ సమస్య ఇంత తీవ్రమవుతుంది. కాలుష్య నియంత్రణకు ప్రభుత్వాలు చేస్తున్న ప్రయత్నాలు ఈ దిశగా పూర్తి స్థాయిలో ఫలించడం లేదు. దానికి తోడు ఈ సమస్యను సమర్థంగా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం వద్ద సమగ్ర విధానం అంటూ లేదని నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నారు. కానీ వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ అయిన భారత్లో పంటలు చేతికొచ్చిన తర్వాత ఆ వ్యర్థాలను పొలాలలోనే తగలబెడుతుంటారు. ముఖ్యంగా ఢిల్లీతో పాటు అత్యంత కాలుష్య నగరాలున్న ఉత్తరప్రదేశ్, హర్యానా వంటి రాష్ట్రాల్లో ఇది కొనసాగుతుంది. ఇటీవల ఈ విషయంపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు పంట వ్యర్థాలను తగలబెట్టడంపై నిషేధం విధిస్తూ కాలుష్యాన్ని తగ్గించేందుకు అధికారులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టకుండా చోద్యం చూసేందుకు పరిమితం అవుతున్నారని సీరియస్ గా కామెంట్లు చేసింది. ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాల్లో పొగమంచు తీవ్రత కారణంగా కేంద్రం పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు ముందుగా వాహనాల నుంచి వెలువడే ఉద్గారాలను నియంత్రించాల్సిన అవసరం ఉంది. నగరంలో రోజుకు దాదాపు ముప్పై లక్షల వాహనాలు రోడ్డెక్కుతున్నాయని ఢిల్లీ ప్రభుత్వం చెబుతుంది. ఈ సంఖ్యను తగ్గించేందుకు ప్రభుత్వం గతంలో సరిబేసి విధానాన్ని తీసుకొచ్చింది. అందులో భాగంగా ఒకరోజు సరి సంఖ్య నెంబర్ ప్లేటు ఉన్న కార్లు, మరో రోజు బేస్ సంఖ్య నెంబర్ ప్లేటు ఉన్న కార్లను రోడ్లపై తిరిగేందుకు అనుమతించేవారు. ఈ విధానం పాటిస్తే నగరంలో రోడ్లపైకి వచ్చే వాహనాల సంఖ్య పదిహేను లక్షలకు తగ్గుతుందని ప్రభుత్వం అంచనా వేసింది. మరోవైపు దేశవ్యాప్తంగా గణాంకాలను పరిశీలిస్తే రెండు వేల పదహారులో ఇరవై కోట్లకు పైగా వాహనాలు రోడ్లపై రాకపోకలు సాగించాయి. ఆ తర్వాత కాలంలో ఈ సంఖ్య ఇంకొంత పెరిగి ఉండొచ్చు. ఇంత భారీ స్థాయిలో వాహనాల రాకపోకలు వెలువడుతున్న ఉద్గారాలు కూడా పంట వ్యర్థాలు కాల్చివేత స్థాయిలోనే వాయు కాలుష్యానికి కారణమవుతున్నది నిపుణుల ఆలోచన. భారత్లో డీజిల్తో నడిచే వాహనాలు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఇది కూడా వాయు కాలుష్యం పెరగడానికి కారణమవుతుంది. పర్యావరణ హితంగా భావించే సిఎన్జి, పెట్రోల్తో వంటి ఇంధనాలతో నడిచే వాహనాల కంటే దేశంలో డీజిల్తో నడిచే వాహనాలే ఎక్కువ అని లెక్కలు కూడా చెబుతున్నాయి. వాయు కాలుష్యాన్ని నియంత్రించేందుకు ఎలక్ట్రిక్ వాహనాలు ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు కూడా పెద్దగా విజయవంతం కావడం లేదు. కేంద్ర ప్రభుత్వ గణాంకాల ప్రకారం రెండు వేల పదిహేనులో దేశంలో డీజిల్తో నడిచే భారీ వాహనాలు, ట్రక్కులు, బస్సుల వంటివి అన్నీ కలిపి ఒక కోటి తొంభై లక్షలు ఉన్నాయి. ఇవి కాకుండా డీజిల్తో నడిచే ట్యాక్సీలు, ప్రైవేట్ కార్లు లక్షల్లో ఉన్నాయి. సైన్స్ జర్నల్లో ప్రచురితమైన ఒక అధ్యయనం ప్రకారం ప్రపంచంలో మానవుల కారణంగా వెలువడుతున్న మొత్తం నైట్రోజన్ ఆక్సైడ్లో రోడ్లపై నడుస్తున్న డీజిల్ వాహనాల వాటానే ఇరవై శాతంగా ఉంది. ఢిల్లీని విషపూరిత పొగమంచు కప్పేసిన ప్రతిసారి నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లోని అన్ని నిర్మాణ కార్యకలాపాలపై ప్రభుత్వం, కోర్టులు ఆంక్షలు విధిస్తాయి. దీంతో నిర్మాణంలో ఉన్న నివాస భవన సముదాయాలు, ప్రభుత్వ భవనాలు, రోడ్లు, షాపింగ్ మాల్స్, ఫ్లైఓవర్ల నిర్మాణ పనులు నిలిచిపోయాయి. అలాగే భవనాలు లేదా ఇతర నిర్మాణ ప్రాంతాల్లో వెలువడే దుమ్ము, ధూళి, వ్యర్థాల నిర్వహణకు సంబంధించిన నిబంధనలను ఎక్కువ శాతం నిర్మాణ సంస్థలు పట్టించుకోకపోవడం వల్ల కాలుష్య సమస్య ఇంకా తీవ్రమవుతుంది. వాటి నుంచి వెలువడే దుమ్ములో రసాయన అవశేషాలు ఉంటాయి. అవి గాలితో కలిసి శరీరంలోకి వెళ్లడం ద్వారా శ్వాస సంబంధిత సమస్యలు, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లు వంటి సమస్యలకు కారణమవుతాయి. కేంద్రం లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండు నాటికి దేశంలో నిర్మాణ రంగ మార్కెట్ విలువ ఏడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు బిలియన్ల డాలర్లుగా అంచనా. దాని అనుబంధ రంగాలైన ఉక్కు, పెయింట్, గ్లాస్ పరిశ్రమలు కూడా దేశ ఆర్థిక వ్యవస్థలో కీలకంగా ఉన్నాయి. ప్రస్తుతం దేశంలో జరుగుతున్న నిర్మాణ రంగ కార్యకలాపాలపై స్పష్టమైన గణాంకాలు అందుబాటులో లేనప్పటికీ చిన్న చిన్న నగరాల్లోనూ రియల్ ఎస్టేట్ హవా కనిపిస్తుంది. నివాస భవన సముదాయాలు, వాణిజ్య భవనాలు, ఇతర కార్యకలాపాలతో భారత నగరాలు ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరాలుగా మారడానికి ఈ రంగం కూడా మరో కారణంగా నిలుస్తుంది. మరి ఇలాంటి పరిస్థితులు గుండెపోటు, మధుమేహం, ఊపిరితిత్తులు, క్యాన్సర్, ఇతర వ్యాధులకు గురయ్యే ప్రమాదాలను పెంచుతున్నాయి. WHO అంచనాల ప్రకారం పొగమంచు వంటి వాతావరణ పరిస్థితుల కారణంగా ప్రపంచవ్యాప్తంగా డెబ్బై లక్షల మంది అకాల మరణానికి గురవుతున్నారు. మన దేశంలోని నగరాల్లో కాలుష్యాన్ని అదుపు చేయకుంటే అక్కడ కూడా ఇలాంటి పరిస్థితి ఎదురవ్వచ్చు. సమాజమా ఇకనైనా మేలుకో అన్న కార్యక్రమంలో ఎయిర్ పొల్యూషన్ గురించి చూసాం కదండి. మరి మన వంతు సహాయం కూడా మనం చేయాలి, ఎందుకంటే ఇది మన బాధ్యత, ఇది మన హక్కు, నెక్స్ట్ జనరేషన్కి మనం ఇచ్చే ఆరోగ్యం కూడా. సమాజమా ఇకనైనా మేలుకో.